మదీనమ్మ, నువ్వు అసలు ఎలా ఉండేదానివి? ఇవాళ ఇక్కడికి వస్తున్నావు కదా, 2 సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి రేషన్ అందుకుంటున్నావు కదా, అసలు నీకు పిల్లలు నిన్ను చూసుకోలేక ఇలా వచ్చావా, లేకపోతే ఏంటి పరిస్థితి?
నాకు చూడలేదు బాబు. 2 సంవత్సరాలు, 11 సంవత్సరాలు అవుతుంది భర్త చచ్చిపోయి. ఒక్కనాడు కూడా జోబులు చూడలేదు బాబు. నేను అబద్ధం ఆడవలసిన పని ఇది నాకు. పోయిన నెల ఇక్కడికి రాలేదంటే నాకు ఈ నెల ఎంత బాధపడ్డానో భగవంతుడికి తెలుసును. ఉన్నారంటే ఆడపిల్లలు ఉన్నారు ముగ్గురు. ఒక పెద్ద పిల్ల చచ్చిపోయింది, రెండో పిల్ల ఏమో విజయవాడ ఇచ్చినాను. వాళ్ళు భర్త చూస్తాడు ఏంటండి, వాళ్ళకి పిల్లలకి కావాలి కానీ భర్త చూడు కదా. ఇక్కడ ఒక మాడిగిల్లో పిల్ల ఇచ్చినాను, ఆ పిల్లడు కూడా సరే.
నీకు మగపిల్లలు ఉన్నారా?
ఒక్కడున్నాడు.
ఏం చేస్తుంటారు?
ఆ ఆటో వేసుకుంటాడు.
ప్రతి నెల ఏదో ఒకటి ఇస్తుంటాడా నీకు?
నాకు ప్రతి నెలగా తండ్రికి తలగొర పెట్టలేదు బాబు. తండ్రికి 1,50,000 అయింది. తండ్రి రూపాయి కూడా పెట్టలేదు. అవి కూడా అప్పు ఇల్లు అమ్ముకొని అప్పు తీర్చినాను. అబద్ధం కాదు, అందరికీ తెలుసు. కొత్త వలసలో అందరికీ తెలుసును. ఇల్లు సొంత ఇల్లు కాదు అది, మా ఎంతలో మేము సంపాదించుకున్న ఇల్లు అమ్మేసినాను. సొంత ఇల్లు ఉన్నదాన్ని సొంత ఇల్లు ఆడున్నాడు, నన్ను జాగ్రత్త అయినది.
మరి మీ పిల్లలకి ఎలా చూసేదాన్ని నువ్వు బాగా ఉన్న టైంలో?
అదే ఆ రోజుల్లో 10 ఎకరాలు చదివించినాను, అన్ని పనులు చేసి. కొత్త వాళ్ళు అందరూ కూడా మెచ్చుకోదగినారు. ఇప్పటికీ కూడా మాకు నాడు వచ్చి అన్నారు కదా బాబు, ఇప్పటికీ ఇంకా నీ కష్టాలు పోలేదని. నాకు ఇంక సచ్చి వరకు నాకు కష్టాలు పోవు. ఒకనాడు రాయమ్మ నేను అన్నం పెట్టలేదు, ఒక గుడ్డ మొక్క కొనట్లేదు.
అయితే 2 సంవత్సరాల నుంచి రేషన్ తీసుకుంటున్నావు కదా, ఇప్పుడు ప్రతిరోజు బాగుంటుందా నీకు?
కొంచెం బాగుంటుంది, మీరు ఇచ్చిన కాడి నుంచి బాగుంటుంది బాబు. కాటా బియ్యం ఇయ్యాల సరి పెట్టుకుంటాను. 50,000, 1,50,000 అయితే 1,00,000 రూపాయలకి ఇల్లు అమ్మేసినాను. 50,000 కూడా ఓలు పూసుకోలేదు, అది కూడా నేనే తీర్చుకుంటాను.
ఇప్పుడు నీతో పాటు ఎవరు ఉంటారు?
ఎవరు నీరు, అక్కడదాన్నే ఎవరు నీరు.
కనీసం ఫోన్ కూడా చేయడా నీ కొడుకు?
మరి అసలు చూడడు, కన్నెత్తిలా చూడడు.
కిందటి నెల రాలేదా నువ్వు?
లేదమ్మా, విజయవాడ మనవరాలు కూతురు పిల్లడికి బాగోలేదనేసి ఫోన్ చేస్తే అర్జెంటుగాన మనవడు తీసుకెళ్ళాడు. రాలేదు పోయింది.
ఒకవేళ ఏ నెలైనా రాకపోయినా నీ బుక్ ఇచ్చి పంపిస్తే నేను రేషన్ ఇప్పిస్తాను. అలా అర్థమైందా?
అలాగే.
ఆ నెల నువ్వు ఇబ్బంది పడాల్సిన పని ఉండదు, అర్థమైందా? అది
బుక్ ఇవ్వను కానీ చెప్పు బాబుకి చెప్తాను. కొట్టుకెళ్ళాలంటే పై ఇటు ఒక ఛార్జీ కూడా ఇస్తాను అన్నాను.
ఒక ఛార్జీ కూడా నేను ఇస్తాను అంతే, ఊళ్ళు కూడా ఊకట్లేదు బాబు పోయిన నెల. మరి వాళ్ళకి వస్తుంది కదా, అప్పుడు నేను కూడా మానేస్తాను.
ఇప్పుడు నీ జీవితంలో ఎన్నో చూసుంటావు, పుట్టిన కాడి నుంచి పెళ్ళి అయిన తర్వాత అన్ని చూసుంటావు.
నాకు అన్ని బాధలు పడ్డాను.
ఇప్పుడు చాలా మంది కొడుకులు ఇలా వదిలేస్తున్నారు. చాలా మంది కొడుకులకి ఏం చెప్దాం అనుకుంటా ఇలాంటి కొడుకులకి?
ఎత్తినారు బాబు నన్ను. నేను నరికి పోగులు ఎట్టాలనిపించుతుంది నాకైతే, నరికి పోగులు ఎట్టాలనిపించుతుంది. ఇప్పుడు మెల సప్పారావు కానీ శివ కానీ ఎవరు కూడా మరి వాడిని ఎంత మరి పట్టించుకోరు. తల్లినే చూడలేని ఎదవని ఎలాంటి ఎదవని చూడకూడదు అంటారు, అందరికీ తెలుసును.
కొడుకులకి ఏం చెప్దాం అనుకున్నా? చాలా మంది కొడుకులు ఇలా ఉన్నారు.
ఏం చెప్పనని దారిని ముందే తీయాలి ఆడని ఇచ్చేసినాడు ఇల్లు. ఆ ఇల్లు లేకుండా అద్దెలు పడి ఏడుతారు.
నేను అంటే ఇప్పుడు మీ కొడుకు విషయం పక్కన పెడదాం. చాలా మంది కొడుకులు ఎలాంటి మైండ్ రాకుండా ఉండాలంటే అసలు తల్లిదండ్రులు అంటే ఏంటి విలువ చెప్తాను.
ఏటు ఉన్న కాడికి ఏదైనా పిల్లలు చూసుకుంటే ఎన్ని కాడికి ఇస్తారు అంతే కదా.
ఇప్పుడు మీరు వృద్ధాప్యంలో ఉన్నారు, మీరు ఏం కోరుకుంటారు అసలు?
మాకు చచ్చే వరకు ఒక ఇంత గుడ్డ మొక్క, ఒక కడుపు కూడు, మాకు ఏం కావాలి ఇంకేటి ఉన్నది అన్నీ మేము అలా చూసినాం. ఇప్పుడు చచ్చిపోయేటప్పటికి ఇంత అన్నం కూడా ఎట్టపోతే మరి ఇంకెందుకు బాబు, అలాంటి ఉంది నా పోటీ చెప్పు.
చూశారు కదా, ఇక్కడ మదీనమ్మ చెప్పింది ఏంటంటే, వృద్ధాప్యంలో మేము కోరుకుంది కేవలం ఓ మూడు పూటలో ఓ ముద్ద పెడితే చాలు, మాకేం ఆడంబరాలు అవసరం లేదు. ప్రతి తల్లి కూడా వృద్ధాప్యంలో అదే కోరుకుంటారు, వాళ్ళ నుంచి ఒక కేరింగ్ అనేది కోరుకుంటారు. ప్రతి ఒక్క కొడుకులకైనా ప్రతి ఒక్కరికి కూడా నేను అదే చెప్తున్నాను. కొంతకాలం ఒక వయసు వచ్చేసరికి వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని ఒక సింగిల్గా వదిలేసి వాళ్ళకి ఎటువంటి జీవితాన్ని ఇవ్వకుండా మీరు అలా బతకడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితి అదే ఉంది. మదీనమ్మ లాంటి వాళ్ళు ఇక్కడ 45 మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు పెరగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.